Long live, long live, long live, long live, long live, long live. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మన గుంటూరు టూ టౌన్ ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారి ఆఫీసులో ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమక్షంలో ఇవాళ నారా లోకేష్ గారి జన్మదిన కార్యక్రమం అనేది ఈ కేక్ కటింగ్ కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున నారా లోకేష్ గారు ఆయన చేసేటటువంటి ప్రగతి ఈ రోజున రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులెడుతుందంటే అతను చేస్తున్నటువంటి కృషి, పట్టుదల ఏదైనా కానీ తండ్రికి తనగా తనయుడిగా అతని పేరు మరి ఈ రోజున సార్థకం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా యువతకి మరి ఆదర్శదాయకంగా ఆదర్శదాయకంగా ఉంటూ ఈ రోజున యువతకి ఉపాధి కల్పించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నారా లోకేష్ గారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.